నమస్తే ఫ్రెండ్స్, చూసారా ఎంతో మంచి కలర్ఫుల్గా కనిపించే ఫ్రైడ్ రైస్ అండి. దానికోసం ఏం చేశానో ఒకసారి చూసేయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. క్యాప్సికము, టమాటా, ఆనియన్ ఒకటి సరిపోతుందండి. అలాగే కొత్తిమీర, ఉడకబెట్టిన పచ్చిశనగలండి, గ్రీన్ బఠానీ అంటాం కదా, అవి ఉడకబెట్టేసాను. చూసారు కదా, బీన్స్ మనకు తెలిసిందే, బీన్స్, క్యాప్సికము, క్యారెట్ ఏమున్నా వేసుకోవచ్చండి. అలాగే ఒకవైపు రైస్ నేను పెట్టేసుకున్నాను. వీటిని అన్నింటినీ ముందు జీడిపప్పులు వేయించేసి తీసుకోవాలండి. ఒక పులవ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు అంటాం, ఆ ఆకును ఒకటి, నిమ్మకాయ అండి, కొంచెం రసం సరిపోతుంది, చిన్నది ఒక హాఫ్ ముక్క సరిపోతుంది. పొయ్యి అంటించేసానండి. అంటించేసి కళ పెట్టేశాను. పెట్టేశాక కొంచెం నెయ్యి వేసుకొని ముందు కాజు వేయించేసుకుందాం. చక్కగా మా ఇంట్లో తయారు చేసిన నెయ్యితోనే కదండి నేను వాడుతుంటాను. వేయించేసుకుంటున్నానండి. చక్క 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 మనం వేయించేసుకొని కొంచెం కలర్ మారాక తీసేసుకుందాం ఒక బౌల్లోకి. అయితే ఏంటంటే ముఖ్యంగా నేను చెప్తున్నది, పిల్లలకైనా మనకైనా ఎవరికైనా ఎంత నాన్ వెజ్ తిన్నా ఈ ఫుడ్ అంత హెల్తీ ఏమీ ఉండదండి. మంచి ఫుడ్ అండి. మంచిగా వెజిటబుల్స్ అన్నీ వేసుకొని చక్కగా మంచి టేస్ట్గా తయారు చేసుకోవచ్చు. చూసారా, చూస్తేనే కలర్ఫుల్గా కడుపు నిండిపోతుంది. ఇంకా వేయించాను కదండి, తీసేసి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే మాత్రం బిర్యానీ ఆకు ఒక్కటేనండి ఫ్లేవర్ కోసం వేసాను. అది కొంచెం కలర్ మారాక వెంటనే మనం పచ్చిమిర్చి వేసుకొని కాసేపు చిటపటలాడుద్దండి, చూసుకోండి. ఆ తర్వాత కొంచెం ఆనియన్స్ వేస్తే సరిపోతుందండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి వేసాను. మనం హోటల్లో తినే ఫుడ్ అయితే ఏం కనిపించదు కదండి, అక్కడ ఒక క్యారెట్ పీస్ కనిపిస్తుంది, ఇంకా బీన్స్ ఎక్కడో కనిపిస్తుంది అంతే. మనమైతే చక్కగా మంచిగా కొంచెం కొంచెం ఎక్కువ ఎక్కువగా వెజిటబుల్స్ అన్నీ కోసుకొని వేసుకోవచ్చు. ఇంకా అన్నీ వన్ బై వన్ అలా వేస్తానండి. అలా వేస్తున్నాను. వేయించిన తర్వాత కొంచెం ఆ స్మెల్ అది పోవాలండి. ఇంకోటి చెప్పిన ఫ్రెండ్స్, మరీ ఎక్కువ ఫ్రై ఏం అవసరం లేదండి. కొన్ని ఫుడ్లో మనం ఇలాగా తినేస్తాం కదండి, పచ్చిగా ఉంటుండగా కాసేపు అలా కొంచెం ఫ్రై చేసుకుంటాం మనకు సరిపోయినంత సాల్ట్. అలాగే నెక్స్ట్ ఏంటంటే రైస్ కొంచెం మనం చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకుంటే చక్కగా విడివిడిగా అవుతుంది, పొడిగా బాగుంటుంది. నేను అలాగే పెట్టేసుకున్నానండి. కొంచెం రైస్ ఎక్కువగానే నేను చల్లారి పెట్టాను. ఇంక ఫ్రై అయిపోయండి చక్కగా. కాసేపే ఒక 3 మినిట్స్ 2 మినిట్స్ చాలండి. కొంచెం మూత పెట్టేసేసి తీసుకొని ఒకసారి కలిపేసి మనం వేసుకుంటే కొంచెం గరం మసాలా ఉంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేశాను కొంచెం బిర్యానీ మసాలా లాంటిది. ఇంకోటి ఏంటంటే కలర్ కావాలంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం అండి మసాలా యాడ్ చేశాను నేను. ఇంకా ఫ్రై అయిపోయింది. సాల్ట్ సరిపోదేమో మరి కొంచెం యాడ్ చేశాను. ఇంకా రైస్ వేసానండి. వేసి చక్క చక్క కలిపేసాను. మంచిగా వచ్చిందండి. మీరు సింపుల్గా ఇంట్లో ఈ వెజిటబుల్స్ ఎలాగా మనకు ఉంటాయి కదండి, సింపుల్గా చేసేయండి. మీరు తినచ్చు, పిల్లలకి పెట్టచ్చు, చక్కగా ఉంటుంది. మీరు చాలా వరకు చేసే ఉంటారు. కొత్తగా చేసుకున్న వాళ్ళకి ఇది ఇంట్రెస్ట్గా ఉంటుందనేసి ఇలా వీడియో అప్లోడ్ చేశానండి. వీడియో మరి పెడితే మరి చూడాలి కదండి, చూస్తారు కదా, కామెంట్ చేస్తారు కదా ఏదో ఒకటి మంచిగా నాకు, అందుకనే ఇలా చేస్తాను. లాస్ట్లో ఇంకా కొత్తిమీర యాడ్ చేశానండి. చక్కగా ఉంటుందండి ఈ మసాలా బిర్యానీలు ఇవి అవి తినే కంట ఇలా చేసుకుంటే వెరీ గుడ్ ఫుడ్ అండి. ఏమంటారు ఫ్రెండ్స్, ఫ్రైడ్ రైస్ ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదండి. చాలా వరకు లాస్ట్లో కొంచెం నెయ్యి అలాగా తగిలచ్చండి, సూపర్గా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఇంకా నిమ్మరసం కూడా కొద్దిగా పెట్టేయండి. బ్రేక్ఫాస్ట్కి ఉదయాన్నే చేస్తాను కదండి, మా అమ్మాయికి లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. చక్కగా తినేస్తుందండి. పిల్లలు మంచిగా తింటారు. అలాంటప్పుడు మనం కొంచెం శ్రమ పడాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటానండి. తప్పనిసరిగా ఇలా వాళ్ళకి బ్రేక్ బాక్స్ పెట్టడమే కాదండి, మనం కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా, మంచిగా తినేయాలండి ఫుడ్. ఓకే.